ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam T V. Chevireddy Bhaskar Reddy Y S Jaganmohan Reddy గారికి అత్యంత సన్నిహితులు. మద్యం కుంభకోణంకి సంబంధించి సిట్టు శరవేగంగా విచారణ చేస్తూ ఉంది. మూడు రోజులు కస్టడీకి తీసుకున్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని. ఒకరోజు కస్టడీ అయిపోయింది, రెండో రోజు విచారిస్తా ఉన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సిట్ అధికారులకు ఏమాత్రం సహకరించట్లేదు. మద్యం కుంభకోణానికి సంబంధించి కొన్ని ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తూ ఉంటే నాకేమాత్రం సంబంధం లేదు, నాకేం తెలియదు ఇవే మాట్లాడుతూ ఉన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. చాలా స్పష్టంగా ఆయన బెదిరించే పరిస్థితి కనిపిస్తోంది. నిన్న సిట్ అధికారులు ఆయన్ని కస్టడీకి తీసుకునే ముందు లిటరల్గా బెదిరిస్తా ఉన్నాడు. నన్ను అనవసరంగా ఈ కేసులో ఇరికించారు, ఈ కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదు, మీ అంతు చూస్తా, మీ సంగతి తేలుస్తా, దేవుడు అన్ని చూస్తా ఉన్నాడు, మిమ్మల్ని శిక్షిస్తాడు, ప్రకృతి మిమ్మల్ని వదిలిపెట్టదు, ఇలాంటి శాపనార్థాలు పెడుతూ ఈ విధంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒకరోజు కస్టడీ ముగిసిపోయింది, రెండో రోజు కూడా కస్టడీకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. కానీ ఏమాత్రం కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అధికారులకు సహకరించట్లేదు. నాకు గుర్తులేదు, నన్ను ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నారు, నాకు సంబంధం లేదు, నాకేం తెలుసు, ఇలా అడ్డదిడ్డంగా కొన్నిటికైతే అసలు పూర్తిగా మౌనంగా ఉండిపోయిన పరిస్థితి. ఎందుకంటే పక్కా ఆధారాలు ముందు పెట్టి నువ్వు పలానా రోజు పలానా డేట్లు ఆ సమయంలో నువ్వు ఇక్కడ ఈ అపార్ట్మెంట్ దగ్గర ఎందుకున్నావు, ప్రణయ్ ప్రకాష్ని ఎందుకు కలిసావు, ఇవన్నీ కూడా ముందు పెట్టి ప్రశ్నిస్తూ ఉన్నారు. మౌనంగా ఉండిపోతున్నాడు. అడ్డంగా దొరికిపోయినప్పుడు మౌనాన్ని వహిస్తూ ఉన్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇవన్నీ బయటకు వస్తున్నాయి. ఒక రెండు నిమిషాలు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సిట్ అధికారులు ఎలాంటి ప్రశ్నలు వేస్తున్నారు, సిట్ అధికారులు ఆయన్ని ఏం అడుగుతున్నారు, ఆయన ఏం చెప్తున్నాడో ఒక్క రెండు నిమిషంలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా లంచాల రూపంలో డిస్టిలరీస్ కంపెనీ నుంచి తీసుకున్నది రాజకేశిరెడ్డి. ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పంపించాడు పెద్ద మొత్తంలో కోట్ల రూపాయలు. ఆ కోట్ల రూపాయలు అంటే ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ ఉంది కదండి, దానికి సమీపంలోనే ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో మూడు వందల పన్నెండు ఫ్లాట్ నెంబర్, ఆ ఫ్లాట్ నెంబర్తో సహా చెప్తున్నాను, మూడు వందల పన్నెండు ఫ్లాట్ నెంబర్లో ప్రణయ్ ప్రకాష్ అక్కడ బాధ్యతలు అప్పగించి ఆ ఫ్లాట్లోనే కోట్ల రూపాయలు దాచేశారు. ఎందుకు దాచారు? పార్టీ కోసం పంచిపెట్టడానికి. నియోజకవర్గంలో ఎవరైతే అభ్యర్థిగా నిలబడతారో కొన్ని నియోజకవర్గాలు సెలెక్ట్ చేసుకున్నారు. ఎక్కడ కొంచెం పార్టీ వీక్ ఉంది, ఎక్కడ మనం డబ్బులు ఖర్చు పెట్టాలి, ఏ అభ్యర్థికి ఇవ్వాలనేది ముందుగా ఒక డైరెక్షన్ ప్రకారం ఆ డబ్బులు అనేవి ఆ వైసీపీ అభ్యర్థులకు చేరవేసే బాధ్యత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తీసుకున్నాడు. ప్రణయ్ ప్రకాష్ అపార్ట్మెంట్లో కాపలాదారుగా ఉన్నాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన అనుచరుల్ని ఈ ల్యాండ్ మార్క్ విల్లా దగ్గరికి పంపిస్తాడు, అపార్ట్మెంట్ దగ్గరికి. వాళ్ళు వెళ్ళిన తర్వాత కోట్ల రూపాయలు ఆయన చేతికి ఇచ్చి పంపిస్తారు.
ఇవన్నీ కూడా ముందు పెట్టి ప్రశ్నించారు. అంటే ప్రణవ్ ప్రకాష్ మాకు ముందు నుంచి తెలుసు, మా పార్టీకి సంబంధించిన నాయకుడే, అంటే మేము ఎవరిని కలవకూడదా, ఎవరి దగ్గరికి పోకూడదా, మా కార్యకర్తలతో మేము మీట్ కాకూడదా, ఇది ఆయన ఇచ్చిన సమాధానం. కానీ అక్కడికి వెళ్ళి ఏం చేశాడు? కోట్ల రూపాయలకు సంబంధించిన డీలింగ్స్ ఆయన ఎప్పుడైతే కలుస్తాడో అప్పుడే చెవిరెడ్డి అనుచరులు వచ్చి డబ్బులు మూటలన్నీ తీసుకుని చేరవేస్తూ ఉంటారు వైసీపీ అభ్యర్థులకు. ఇంకొక ముఖ్యమైన విషయం ఈ విచారణలో మే తొమ్మిదో తారీఖు అండి, గత సంవత్సరం సార్వత్రిక ఎన్నికల సమయంలో మే తొమ్మిదో తారీఖు డేట్తో సహా చెప్తా ఉన్నారు సిట్ అధికారులు. ఆయన ముందు పెట్టి ప్రశ్నించారు. మే తొమ్మిదో తారీఖు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ వస్తున్నటువంటి ఒక లారీలో ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు తరలించారు. కేసిరెడ్డి దగ్గర నుంచి మీరు ఆ లారీలో తరలిస్తూ ఉన్నారు. ఆ లారీ వెనకాలే కాపలాగా మీ గన్మెన్, మీ పిఏ ఇద్దరు కూడా ఉన్నారు. ఎప్పుడైతే పోలీసులు ఆ లారీని అడ్డుకుని అందులో డబ్బులు తరలిస్తున్నారన్న ఒక ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి అడ్డుకుని ఆ ఎనిమిది కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకుంటే వెంటనే మీరు ఫోన్ చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎవరికి ఫోన్ చేశారు? మీ గన్మెన్కి మీరు ఫోన్ చేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పారిపోండి అని చెప్పారు. అవన్నీ కూడా రికార్డ్ అయ్యి కాల్ డీటెయిల్స్ మొత్తం సేకరించి సిట్ అధికారులు ప్రశ్నించారు. మరి ఆ సమయంలో ఎనిమిది కోట్ల రూపాయలు పోలీసులు స్వాధీనపరుచుకున్నప్పుడు ఎలక్షన్ టైంలో మీరు ఆ సమయంలో ఎందుకు ఫోన్ చేశారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తూ ఉన్నారు. అడ్డంగా దొరికిపోయారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఇవన్నీ దొరికిపోయేసరికి ఇక ఎలాగూ కొన్ని రోజులు జైల్లోనే మగ్గాల్సిన పరిస్థితి ఉంది, మన విషయాలు మొత్తం తెలిసిపోయినాయి కాబట్టే ఆయన నేనే తప్పు చేయలేదని చెప్పి ప్రజలకు చెప్పాలని చెప్పి ఆ పార్టీ కార్తీక కార్యకర్తలకు ఒక భరోసా నింపడం కోసం నేను తప్పు చేయకపోయినా ఈ కూటమి ప్రభుత్వం నన్ను కక్ష సాధిస్తుంది, అరెస్ట్ చేస్తుందని చెప్పడానికి ఈ విధంగా అవాకులు చవాకులు పేలుతా ఉన్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇంకా చాలా విషయాలు చాలా విషయాలు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన ఆధారాలు సిట్ అధికారులు సంపాదించారు. అందుకే అరెస్ట్ అయ్యేటప్పుడే ఆయన పారిపోయే ప్లాన్ చేశారు. బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఈయన అరెస్ట్ చేశారండి. బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెంకటేష్ నాయుడు ఆయన ఫ్రెండ్తో కలిసి ఇద్దరు కలిసి కొలంబోకి చెక్కేద్దాం అనుకున్నారు. ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పోలీసులు ఇచ్చేశారు ఆయా ఎయిర్పోర్ట్లకి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ వ్యక్తి ఏ ఎయిర్పోర్ట్కైనా ఏ నౌకాశ్రయానికైనా వస్తే అతన్ని ఆపు చేయండి, దేశం దాటిపోయే ప్రయత్నం చేస్తే అతన్ని ఆపండి, మాకు సమాచారం ఇవ్వండి అని చెప్పి ముందే చెప్పారు. అందుకే ఆయన్ని బెంగళూరు ఎయిర్పోర్ట్లోనే అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా అసలు సూత్రధారి గురించి ఆరాధిస్తున్నారండి. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరు చెప్తే చేశాడు ఇదంతా? రాజకేశ్వరి దగ్గర డబ్బులు తీసుకోవటం, అపార్ట్మెంట్లో దాయటం, దాన్ని ఎన్నికల అభ్యర్థులు ఖర్చు పెట్టడం, ఇదంతా ఎవరు చెప్తే చేశాడు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే ఇదంతా చేస్తాడు ఆయన. ఆయనకేం పని, ఆయనకేం అవసరం ఉంది? పార్టీలో ఉన్న అభ్యర్థులందరినీ గెలిపించే బాధ్యత ఈయన ఎందుకు తీసుకుంటాడు? అంటే జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్ ఇది. ఈ డబ్బులు నేను ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గంలో ఇవ్వమంటే, ఏ అభ్యర్థికి ఇవ్వమంటే ఇవ్వండి, ఎక్కడ పెట్టుబడులు పెట్టమంటే అక్కడ పెట్టండి, ఎక్కడ దాయమంటే అక్కడ దాయండి. ఎవరు చెప్పారు ఇది? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే చేశాడు అని చెప్పి ఇప్పుడు కూటమి నాయకులు కూడా విమర్శిస్తూ ఉన్నారు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి వస్తున్నటువంటి ఈ ఆధారాలను బట్టి. సో డెఫినెట్గా ఇవాళ కాకపోయినా రేపైనా సరే, ఇక ఎంతో సమయం లేదు, ఒక నెల రోజుల వ్యవధిలోనే అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి అరెస్టు అవుతాడు అన్న చర్చ బలంగా జరుగుతుంది. కూటమి నాయకులు ఇదే చెప్తా ఉన్నారు. ఎందుకంటే సిట్ అధికారులు ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని, క్రాస్ చెక్ చేసుకుని, ఎస్ ఇది కరెక్టా కాదా చెక్ చేసుకుని అరెస్టులు చేస్తూ ఉన్నారు. జడ్జి ముందు ఆధారాలు ప్రవేశపెడతా ఉన్నారు. లేదంటే జడ్జి ముందు సరైన ఆధారాలు ప్రొడ్యూస్ చేయలేదనుకోండి, వీళ్ళందరూ కూడా ఒక్కరోజు కూడా జైల్లో ఉండకుండా బయటకు వచ్చేస్తారు. అప్పుడు పరువు ఎవరిది పోతుంది? కూటమి ప్రభుత్వం ఉంది. కక్ష సాధింపు అని చెప్పి నిజంగానే అనుకునే ప్రమాదం ఉంది. సో డెఫినెట్గా అలాంటి ప్రమాదం జరగకుండా ఉండాలంటే, అలాంటి భావన కలగకుండా ఉండాలంటే నిజమైన అరెస్టులు చేయాలి. నిజంగా తప్పు జరిగితే, నిజమైనటువంటి దోషులు ఉంటే చట్ట ప్రకారం శిక్షించబడాలి. ఇది కూటమి ప్రభుత్వం చెప్తుంది. అందుకే ఇంత లేట్ అయినా సరే ఒక నెల రోజులు, రెండు రెండు నెలలు లేట్ కానివ్వండి, కానీ ఆధారాలను బట్టి మనం ముందుకు పోదామని చెప్పి చాలా స్పష్టంగా అధికారులు భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పేరు ఆరు నెలలు ఈ కేసు వచ్చినప్పటి నుంచి ఆయన పేరు ఎక్కడా లేదండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తవ్వుతూ ఉంటుంటే అప్పుడు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. అందుకే ఈయన అరెస్ట్ అవ్వడం కూడా లేట్ జరగడానికి కారణం ఏంటి? ఇష్టం వచ్చినట్టుగా అరెస్ట్ చేయొద్దు. ఆయన పేరు ఈయన ఉన్నాడని తెలిసినప్పటికీ ఆధారాలు సంపాదించిన తర్వాత అరెస్ట్ చేయాలి కదా. సో డెఫినెట్గా అసలు సూత్రధారి కూడా తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి సూత్రధారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దొరుకుతారు, ఆయనకు సంబంధించిన ఆధారాలు కూడా దొరుకుతాయని చెప్పి సిట్ అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? మద్యం కుంభకోణానికి సంబంధించి వస్తున్నటువంటి ఈ జరుగుతున్న విచారణ కావచ్చు, సిట్ అధికారులు సంపాదిస్తున్న ఆధారాలు కావచ్చు, చేసినటువంటి అరెస్టులు కావచ్చు, మీరేమనుకుంటున్నారు? అసలు సూత్రధారి ఈ కేసులో అరెస్టు అవుతాడా లేదా మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి.